శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మందస మండలం హరిపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు పత్రికా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మండల అధ్యక్షులు భావన దుర్యోధనతో పాటు మండల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దుర్యోధన మాట్లాడుతూ మంత్రి అప్పలరాజు పదే పదే గౌతు కుటుంబం గత అరవై ఏళ్లుగా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయలేదని అవాస్తవాలు చెబుతూ మభ్యపెడుతున్నారు అని అన్నారు. గౌతు కుటుంబం మీలాగా దోపిడీ దౌర్జన్యాలకు పాల్పడలేదని, ఈ ప్రాంతంలో నీతి నిజాయితీగా పరిపాలన అందించారని తెలిపారు. గౌతు కుటుంబం ఈ ప్రాంతంలో మౌలిక వసతులతో పాటు సాగునీటి ప్రాజెక్టులు కలింగ్దల్, డబ్బార్ సింగ్, దామోదర్ సాగర్, వరహాలు, గెడ్డ వంటి సాగునీటి ప్రాజెక్టులు నిర్మించి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకున్న ఘనత శివాజీకే దక్కుతుంది. గత ప్రభుత్వ హయాంలో మంజూరు అయిన రోడ్లని ఇప్పటికే పూర్తి చేయలేకపోయారు. గత ప్రభుత్వ హయాంలో జంతి బంద్కు నిధులు తెస్తే దాన్ని కూడా మీరు తుంగలో తొక్కారు. ఆ ఫ్లోర్ ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై కోట్ల నిధులు తెస్తే ఇప్పటికీ పది శాతం కూడా పూర్తి చేయలేకపోయిన మీరు శివాజీని విమర్శిస్తున్నారా అంటూ అడిగారు.
సోంపేట నియోజకవర్గంలో కానీ ఈ గౌతు కుటుంబం అభివృద్ధి ఏం చేసింది అని అడుగుతున్నారు. ఈరోజు మీరు వెళ్తున్న రోడ్లు కానీ, లేదంటే మీరు ఏ గ్రామానికి వెళ్ళినా ఆ గ్రామంలో సీసీ రోడ్లు కానీ, లేదంటే స్కూల్ భవనాలు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, ఇలా అన్ని చేసింది, మౌలిక వసతులు కల్పించింది తెలుగుదేశం పార్టీ గౌతు కుటుంబమే. అది ముందు మీరు గుర్తించాలి మంత్రి గారు. మీరు పదే పదే అవాస్తవాలు చెప్తే అవి నిజమైపోదు. దాన్ని ముందు మీరు గ్రహించాలా. ముందు మీరు ఈ ఐదు సంవత్సరాల్లో ఇక్కడ అభివృద్ధి ఏం చేయగలిగారో దానిపై మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాము. పదేసారి కిడ్నీ ఆసుపత్రి కట్టేశాను, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కట్టేశాను అని అంటారు. అసలు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ డయాలసిస్ కేంద్రం, ముందు దానిపై మీరు క్లారిటీ ఇవ్వండి. కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అంటే అక్కడ రీసెర్చ్ జరగాలి. ఈ రోజు ఇప్పటికీ కూడా మా మండలం మందస మండలంలో అయితేనేమి, పలాస కాన్స్టిట్యున్సీలో అయితేనే ఇప్పటికీ కూడా వేలాది మంది చనిపోతున్నారు. దానిపై ముందు మీరు ఒక పరిశోధన చేయండి. అసలు మీరు రియల్ మీరు డాక్టరే కదా, అసలు ఈ కిడ్నీ వ్యాధి దేనికి వస్తుంది, ఆ దాని మూలాలు ఏంటి కనుక్కోవడానికి ముందు మీరు ప్రయత్నం చేయండి. అటువంటి ప్రయత్నం చేయకుండా పలాసలో గత ప్రభుత్వ హయాంలోనే ఏవైతే డయాలసిస్ కేంద్రాలు పెట్టారో అదే యూనిట్లు ఇక్కడ మీరు తరలించేసి ఇక్కడ డయాలసిస్ కేంద్రంలో మార్చేశారు. కానీ మీరు దాన్ని కిడ్నీ పరిశోధన కేంద్రం కింద వాడటం లేదు. ఈ రోజు అక్కడ ఒక నెఫ్రాలజిస్ట్ కూడా లేడు. అక్కడ ఈరోజు ఎంతమంది ఫోటో, ఎంతమంది డాక్టర్లు ఉన్నారో, ఆ స్టాఫ్ ఉన్నారో వివరించండి. మేము కూడా అక్కడ హాస్పిటల్కి వచ్చి వాళ్ళ దగ్గర సెల్ఫీ దిగుతాం. ఈ రోజు ఉన్నారా అక్కడ స్టాఫ్ ఉన్నారా? కేవలం డయాలసిస్ కేంద్రాలే. ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలోనే అక్కడ ఇచ్చాపురం కానీ, సోంపేట కానీ, హరిపురం కానీ, పలాస కానీ, టెక్కలి కానీ కిడ్నీ డయాలసిస్ కేంద్రాలు పెట్టింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆ రోజు దానికి కృషి చేసింది గౌతు శ్యామసుందర్ శివాజీ గారు, అక్కడ అశోక్ బెందాళం అశోక్ గారు, అక్కడ అచ్చెన్నాయుడు గారు కృషి చేసి ఇక్కడ అన్ని డయాలసిస్ కేంద్రాలు పెట్టారు. పెట్టిన తర్వాతే ప్రతి ఒక్కరికి కూడా డయాలసిస్ చేసుకోవడానికి కూడా గతంలాగా వైజాగ్, శ్రీకాకుళం వెళ్లకుండా ఇక్కడ దగ్గరలో డయాలసిస్ చేసుకోవడం జరుగుతుంది. అది కాకుండా మీరు ఏదో పదే పదే మాయ మాటలు చెప్పేస్తే ఇక్కడ ఎవరో నమ్మేయడానికి ఇక్కడ అంతా నమ్మశక్యంగా లేరండి. అలాగే గతంలో ఈ ప్రాంతంలోన ఏడు వందల కోట్లతో మంచినీటి పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు.